Adoni నియోజకవర్గానికి సంబంధించినటువంటి దళిత మహిళ జయమ్మపై కల్లుబావికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అదేవిధంగా ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ప్రధాన అనుచరుడైనటువంటి పురుషోత్తం రెడ్డి కులం పేరుతో దూషిస్తూ అకారణంగా ఒక దళిత మహిళ అయినటువంటి జయమ్మ పైన ఇనుపరాడితో దాడి చేయడం, అదేవిధంగా తన భార్యను అన్యాయంగా కొడతా ఉంటే అడ్డుకోవడానికి వచ్చినటువంటి ఆమె భర్త అయినటువంటి శివయ్య పైన దాడి చేయడం, అదేవిధంగా అభంశుభం తెలియని 16 సంవత్సరాల పిల్లోడు, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి బాలుడు జయమ్మ గారి కుమారుడి పైన, ఆమె 10వ తరగతి చదువుతున్నటువంటి ఆమె మరొక కుమారుడి పైన దాడి చేసి గాయపరిచి ఈరోజు చాలా దుర్మార్గంగా వ్యవహరించడం దళిత జాతికి జరిగినటువంటి అన్యాయంగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, అదేవిధంగా లోకేష్ నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము బాధిత దళిత కుటుంబాన్ని పరామర్శించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా, 2019 ఎన్నికల సమయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళితుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేటువంటి క్రమంలో పూర్తి స్థాయిలో సహకరించడం జరిగింది. అదే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారిని కూడా ఇక్కడ దళితులందరూ అండగా నిలబడి గెలిపించడం జరిగింది. అందుకు ఈ రోజు బహుమానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాని, అదేవిధంగా ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గాని, ఆయన అనుచరులు గాని ఈరోజు దళితుల పైన దాడులు చేస్తూ, ఎస్సీలను కించపరుస్తూ, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ ఈరోజు వాళ్ళకి అన్యాయం చేస్తా ఉన్నారు. ఇదెక్కడి న్యాయం? మీకు అండగా నిలబడినటువంటి మాలా మాదిగలకు మీరు చేసేటువంటి న్యాయం ఇదేనా అని చెప్పేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, స్థానిక ఎమ్మెల్యేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మా రాష్ట్రంలో ఉన్నటువంటి నా ప్రతి ఒక్క మాలా మాదిగ సోదరులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో, వైసీపీ ప్రభుత్వ పాలనలో గత 4 సంవత్సరాల 10 నెలల కాలంగా విపరీతమైనటువంటి దాడులు జరుగుతా ఉన్నాయి. అదేవిధంగా దళిత ఆడబిడ్డల పైన అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి. ఇదేమిటి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ముఖ్యమంత్రిని కానీ లేదా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పెద్దలను కానీ ప్రశ్నిస్తే దాడులు చేస్తా ఉన్నారు, హత్యలు చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో దళితులకు రక్షణ లేకుండా పోయింది. ఈ దళితులకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాల మాదిగ సోదరుడు కూడా గుర్తించాలి. రాబోయేటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళిత సోదరుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడాలి. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పాలి. రాబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా పురుషోత్తం రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఆయనకు స్టేషన్ బెయిల్ ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము సాటి దళితులుగా తెలుగుదేశం పార్టీ విభాగానికి చెందినటువంటి దళిత విభాగానికి సంబంధించిన నాయకులుగా మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పురుషోత్తం రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద ఆయన కేసు నమోదు చేశారు, కానీ ఇప్పటికి కూడా ఆయన అరెస్ట్ చేయలేదు. తక్షణమే ఆయన అరెస్ట్ చేసి ఆయనను రిమాండ్ పంపించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ విధంగా కాని పక్షంలో తెలుగుదేశం పార్టీ ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు సార్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దళిత నాయకులమందరం కూడా కలిసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం, తప్పకుండా తిరగబడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Dharur James, Kurnool parliament Telugu Desam party SC cell అధ్యక్షులు.
సోదరులారా, మనకు ఈ దేశం పుట్టినప్పటి నుంచి కులాలు ఎప్పుడైతే విభజించబడినావో అప్పటి నుంచి మన అనగారి కులాల వాళ్ళని ఈ ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు అనగదొక్కుతూనే ఉన్నారు. మనకి ఇంతవరకు కూడా ఏది కూడా వాళ్ళు మంచి చేయడం లేదు, నిజమైన స్వాతంత్రం మనకు రాలేదు. అందుకే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారంటే, అయ్యా మీరు మాకు న్యాయం చేయరు, ఏమి తర్వాత మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడతారు, మీరు మాకు వద్దు, సపరేట్గా ఒక స్టేటే మాకు ఇవ్వండి అని చెప్పారు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, మమ్మల్ని అందరూ తీసుకెళ్లి ఏదో ఒక స్టేట్లో కలిపేసి మేమేం హాయిగా ఉంటాము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ రావు, ఇవన్నీ ఏమి ఉండవు. ఇదేమయ్యా కర్మ, ఎక్కడ చూసినా కూడా ఎస్సీల మీదే దాడులు, ఇవే మాపైన దాడులు చేస్తూ ఉంటే ఇంకా ఎప్పుడు మాకు న్యాయం కలుగుతుంది? ఎప్పుడు ఈ రాజ్యాంగంలో వచ్చాక ఆ హక్కులు మాకు వర్తిస్తాయి? ఇలాగే మేము ఇట్లే అనగదొక్కుతూ ఇట్లా అవమానం పడుతూనే ఉండాలా? పేరు మనకి పదులు ఉంటాయి కానీ దాంట్లో ఏముండదు. ఊకే కావాలి నామకవాసిగా అదే రీజన్ పెట్టి దానికి కావాల్సిన ఏదో ఒకటి కూర్చోబెడతారు, వాళ్ళని పవనంతా మళ్ళీ వీళ్ళు లాక్కుంటారు. ఇదేమే ధర్మం, ఇదేం న్యాయము? అసలు ఎస్సీలకి ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీలకి ఎక్కడ న్యాయం జరగడమే లేదు. ఒక ఓసీలే కాదు, బీసీలు కూడా ఈ మధ్యన ఎస్సీ మీద ఎక్కువ దాడులు చేస్తున్నారు. కాబట్టి మేము చెప్పేది ఏమంటే, మనము అందరూ ఐకమత్యగా ఉండి ఏమి మనం ఈ రిజర్వేషన్ కోసం పోరాడే కంటే దీని మీద పోరాడితే చాలా ఉత్తమమైన సమస్య. కాబట్టి మనం నాయకులు, పెద్ద నాయకులు అందరూ దీని మీద పార్లమెంట్ లో చర్చించాలి. మాకు సపరేట్ స్టేట్ ఇవ్వండి, మేమందరూ కలిసి మాలా మాదిగా ఎస్టీ అంతా కలిసి ఒక స్టేట్ లో ఉంటాము, మా తిప్పలు మేము పడతాము. అప్పుడు వీళ్ళకి తెలుస్తుంది, ఎవరికి అగ్రకుల వాళ్ళకి మేము లేకుంటే వాళ్ళ పని ఎట్లా చేసుకుంటారో వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళకి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఆయన ఎన్నో ఇవన్నీ సాల్వ్ చేసుకుంటారు. ఈ విషయం కూడా సాల్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఆయన మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాం. ఈ విషయం మమ్మల్ని సపరేట్ స్టేట్ గా విభజించి మమ్మల్ని చేస్తే ఏర్పరచాలని. నా పేరు కె రంగన్న, నేను municipal ex councillor.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.